గజ్జలు కట్టి చిన్ని కృష్ణారారా, నా చిలిపి కృష్ణ నాట్యమడుతురారా. గజ్జలు కట్టి చిన్ని కృష్ణారారా, నా చిలిపి కృష్ణ నాట్యమడుతురారా. నీ ముద్దు మోము చూడగోరి మేము, నీ ముద్దు మోము చూడగోరి మేము, నీ దివ్యనామం పాడుతూ వచ్చేము, నీ దివ్యనామం పాడుతూ వచ్చేము. గజ్జలు కట్టి చిన్ని కృష్ణారారా, నా చిలిపి కృష్ణ నాట్యమడుతురారా. గజ్జలు కట్టి చిన్ని కృష్ణారారా, నా చిలిపి కృష్ణ నాట్యమడుతురారా. నా ముద్దు కృష్ణ నాట్యమడుతురారా, నా చిలిపి కృష్ణ నాట్యమడుతురారా. గజ్జలు కట్టి చిన్ని కృష్ణారారా, నా చిలిపి కృష్ణ నాట్యమడుతురారా. గజ్జలు కట్టి చిన్ని కృష్ణారారా, నా చిలిపి కృష్ణ నాట్యమడుతురారా. నీ ముద్దు మోము చూడగోరి మేము, నీ ముద్దు మోము చూడగోరి మేము, నీ దివ్యనామం పాడుతూ వచ్చేము, నీ దివ్యనామం పాడుతూ వచ్చేము. గజ్జలు కట్టి చిన్ని కృష్ణారారా, నా చిలిపి కృష్ణ నాట్యమడుతురారా. గజ్జలు కట్టి చిన్ని కృష్ణారారా, నా చిలిపి కృష్ణ నాట్యమడుతురారా. నా ముద్దు కృష్ణ నాట్యమడుతురారా, నా చిలిపి కృష్ణ నాట్యమడుతురారా. గజ్జలు కట్టి చిన్ని కృష్ణారారా, నా చిలిపి కృష్ణ నాట్యమడుతురారా. గజ్జలు కట్టి చిన్ని కృష్ణారారా, నా చిలిపి కృష్ణ నాట్యమడుతురారా. నీ ముద్దు మోము చూడగోరి మేము, నీ ముద్దు మోము చూడగోరి మేము, నీ దివ్యనామం పాడుతూ వచ్చేము, నీ దివ్యనామం పాడుతూ వచ్చేము.
గజ్జలు కట్టి చిన్ని కృష్ణారారా, నా చిలిపి కృష్ణ నాట్యమడుతురారా. గజ్జలు కట్టి చిన్ని కృష్ణారారా, నా చిలిపి కృష్ణ నాట్యమడుతురారా, నా ముద్దు కృష్ణ నాట్యమడుతురారా, నా చిలిపి కృష్ణ నాట్యమడుతురారా.